Hi guys, welcome to D S C point. అందరూ ఎలా ఉన్నారు? సో ముందుగా రేపు ఎగ్జామ్ రాసే అభ్యర్థులకి నా యొక్క ఆల్ the best చెప్తున్నాను. సో ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలోన Psychology నుంచి రిపీటెడ్గా వస్తున్న బిట్స్ గురించి మనం తెలుసుకుందాం. సో నలభై బిట్స్ అయితే ప్రిపేర్ చేశాను. సో ఈ నలభై బిట్స్ నుంచి మీకు ఖచ్చితంగా అయితే బిట్ పక్కాగా వస్తుంది, గుర్తుపెట్టుకోండి. బిట్ అనేది కన్ఫామ్గా రావడం జరుగుతుంది, మరి మీరు చెప్తున్నాను రాసి పెట్టుకోండి. సో కనుక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అట్లాగే మన ఛానల్ కొత్తగా ఎవరైనా వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు సందేహాలు ఉంటే కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఓకే, అయితే ఈ పీడిఎఫ్ అనేది నేను టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. అది ఎప్పుడంటే కనీసం ఒక హండ్రెడ్ లైక్స్ అయినా లేదా ఒక హండ్రెడ్ కామెంట్స్ అయినా వచ్చిన తర్వాతనే ఈ పీడిఎఫ్ అనేది మీకు అందుబాటులో ఉండడం జరుగుతుంది. సో నేను ఇప్పుడు క్లాస్ అనేది స్టార్ట్ చేస్తున్నాను, చూడండి. వివిధ వయో వికాస దశలు. జీవితానికి పునాది ఏర్పడే దశ ఏది? జీవితానికి పునాది ఏర్పడే దశ ఏది? పూర్వబాల దశ, శైశవ దశ, ఉత్తర బాల దశ, కౌమార దశ. సరైన సమాధానం శైశవ దశ. చూడండి ఫ్రెండ్స్, ఆప్షన్స్ చదవను. ఓకే, ఆప్షన్స్ అయితే చదవను, డైరెక్ట్గా నేను ఆన్సర్ అనేది టికెట్ వేస్తాను. మీరు కొద్దిగా అర్థం చేసుకోండి, ఎందుకంటే మనకు టైం లేదు కనుక టైం లేదు కనుక నేను డైరెక్ట్గా ఆన్సర్స్ అయితే టికెట్ వేస్తున్నాను. తర్వాత మీరేం చేస్తారంటే పీడిఎఫ్ అనేది మీకు అందుబాటులో వచ్చిన తర్వాత మీరు సంపూర్ణంగా అక్కడ మీకు అందుబాటులో ఉంటుంది కాబట్టి చూసుకోవచ్చు. అయితే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పెరుగుదల అత్యంత వేగంగా ఉండే దశ. పెరుగుదల అత్యంత వేగంగా ఉండే దశ. సరైన సమాధానం శైశవ దశ. నెక్స్ట్, జ్ఞానేంద్రియ వికాసం వేగంగా జరిగే దశ. జ్ఞానేంద్రియ వికాసం వేగంగా జరిగే దశ. సరైన సమాధానం శైశవ దశ. నెక్స్ట్, పాలదంతాలు ఏర్పడే దశ. పాలదంతాలు ఏర్పడే దశ. సరైన సమాధానం శైశవ దశ. ముద్దు గొలిపే దశగా పిలువబడేది ఏది? ముద్దు గొలిపే దశగా పిలువబడేది ఏది? సరైన సమాధానం శైశవ దశ. ఏకాంతర క్రీడ. ఓకే, ఏకాంతర క్రీడ ఆడుకునే దశ. ఏకాంత క్రీడలు ఆడే దశ. సరైన సమాధానం శైశవ దశ. నెక్స్ట్, భాషా వికాసం మొదలయ్యే ముద్దు పలుకుల దశ. భాషా వికాసం మొదలయ్యే ముద్దు పలుకుల దశ. సరైన సమాధానం శైశవ దశ. నెక్స్ట్, ఇంద్రియ చాలక దశ సెన్సర్ మోటార్ స్టేజ్గా పియాజీ పేర్కొన్నది ఏ దశ? సెన్సర్ చూడండి, సెన్సర్ మోటార్ స్టేజ్గా పియాజీ పేర్కొన్న దశ ఏది? సరైన సమాధానం శైశవ దశ. నెక్స్ట్, ఉద్వేగ అప అపరిపక్వత ఎక్కువగా ఉండే త్వరగా మార్పు చెందే దశ. ఉద్వేగ అపరిపక్వత ఎక్కువగా ఉండి త్వరగా మార్పు చెందే దశ. సరైన సమాధానం శైశవ దశ.
నెక్స్ట్, పూర్వ పాఠశాల దశగా పిలువబడేది. పూర్వ పాఠశాలగా దశగా పిలువబడేది ఏది? ఏది? పూర్వ బాల్య దశ. నెక్స్ట్, అనుకరణ వయస్సు అనే దశ. అనుకరణ వయస్సు అనే దశ. సరైన సమాధానం పూర్వ బాల్య దశ. అన్వేషణ దశ విజ్ఞాన తృష్ణ అధికంగా ఉండే దశ. అన్వేషణ దశ విజ్ఞాన తృష్ణ అధికంగా ఉండే దశ. సరైన సమాధానం పూర్వ బాల్య దశ. నెక్స్ట్, పూర్వముఠా దశ. పూర్వముఠా దశగా పిలువబడేది ఏది? పూర్వముఠా దశగా పిలువబడేది ప్రీ గ్యాంగ్ ఏజ్. సరైన సమాధానం పూర్వ బాల్య దశ. నెక్స్ట్, సమాంతర క్రీడలు, సంసర్గ క్రీడలు, సహకార క్రీడలు ప్రారంభమయ్యే దశ. సరైన సమాధానం పూర్వ బాల్య దశ. నెక్స్ట్, ప్రమాదాల వయస్సు చెప్పబడే దశ. ప్రమాదాల వయసుగా చెప్పబడే దశ ఏజ్ ఆఫ్ యాక్సిడెంట్స్. సరైన సమాధానం పూర్వ బాల్య దశ. ఎక్కువ హఠం మొండి ధోరణి కనిపించే వయస్సు. ఎక్కువ హఠం మొండి ధోరణి కనిపించే వయస్సు. సరైన సమాధానం పూర్వ బాల్య దశ. ఆత్మభావన మొదటిగా ఏర్పడే దశ. ఆత్మభావన మొదటిగా ఏర్పడే దశ. సరైన సమాధానం పూర్వ బాల్య దశ. ప్రశ్నించే వయస్సు. ప్రశ్నించే వయస్సు ఏ దశ? ప్రశ్నించే వయస్సు ఏ దశ? సరైన సమాధానం పూర్వ బాల్య దశ. నెక్స్ట్, శాశ్వత దంతాలు రావడం ప్రారంభమయ్యే దశ. శాశ్వత దంతాలు రావడం ప్రారంభమయ్యే దశ. సరైన సమాధానం చూడండి. సరైన సమాధానం పూర్వ బాల్య దశ. ఉత్తర బాల్య దశను మరొక పేరుతో పిలుస్తారు. ఉత్తర బాల్య దశ మరొక పేరుతో పిలుస్తారు. సరైన సమాధానం పాఠశాల దశ, ఆట వయస్సు. పాఠశాల దశ, ఆట వయస్సు. నెక్స్ట్, అత్యంత సంతోషకర దశ హ్యాపీ ఏజ్గా పిలువబడే దశ. అత్యంత సంతోషకర దశ. సరైన సమాధానం ఉత్తర బాల్య దశ. నెక్స్ట్, మూర్త ప్రచాలక దశ కాంక్రీట్ ఆపరేషనల్ స్టేజ్ ప్రధానంగా ఏ దశలో ఉంటుంది? మూర్త ప్రచాలక దశ ఏ దశలో ఉంటుంది? ఉత్తర బాల్య దశ. అహం అభివృద్ధి చెందే దశ ఈగో. ఈగో అభివృద్ధి చెందే దశ. సరైన సమాధానం ఉత్తర బాల్య దశ. సాంఘిక మితిపై అవగాహన పెరిగే దశ. సాంఘిక మితిపై అవగాహన పెరిగే దశ. సరైన సమాధానం ఉత్తర బాల్య దశ. ఉద్వేగ నియంత్రణ ఏర్పడే ఉద్వేగ ఆధార సహనం ఉన్న దశ. ఓకే, ఆధార సహనం ఉన్న దశ. సరైన సమాధానం ఉత్తర బాల్య దశ.
పెరుగుదల అత్యంత నెమ్మదిగా జరిగే వయస్సు. పెరుగుదల అత్యంత నెమ్మదిగా జరిగే వయస్సు. సరైన సమాధానం ఉత్తర బాల్య దశ. అతివ్యాప్తి దశ. అతివ్యాప్తి దశగా పిలువబడేది ఓవర్లాపింగ్ ఏజ్. సరైన సమాధానం యౌవనారంభ దశ. నెక్స్ట్, తక్కువ సమయంలో అత్యధిక శారీరక మార్పులు జరిగే బాలికలలో ముందుగా కనిపించే దశ. సరైన సమాధానం యవ్వనారంభ దశ. నెక్స్ట్, గౌణ లైంగిక లక్షణాలు సెకండరీ సెక్స్ క్యారెక్టరిస్టిక్స్ కనిపించే దశ. నెక్స్ట్ చూడండి, సరైన సమాధానం ఎన్నుకోండి, యవ్వనారంభ దశ. పునరుత్పాదకత ప్రారంభమయ్యే దశ. పునరుత్పాదకత ప్రారంభమయ్యే దశ రీప్రొడక్టివ్ కెపాసిటీ. సరైన సమాధానం యవ్వనారంభ దశ. ఉద్వేగాలు అభివృద్ధికి పరాకాష్ఠ చేరుకునే దశ. ఉద్వేగాల అభివృద్ధి పరాకాష్ఠకు చేరుకునే దశ. సరైన సమాధానం కౌమార దశ. వికాసాలన్నీ గరిష్ట స్థాయికి చేరే వికాస విభ్రంజన సారీ విజృంభణ జరిగే దశ. సరైన సమాధానం కౌమార దశ లేదా యవ్వన దశ అంటాము. నాయకారాధన దశ హీరో వర్షిప్ ఏజ్. సరైన సమాధానం కౌమార దశ. ఒత్తిడి వయస్సు ఒడిదుడుకుల దశ age of stress and strain. సరైన సమాధానం కౌమార దశ. నెక్స్ట్, అమూర్త ప్రచారక దశ ఫార్మల్ ఆపరేషనల్ స్టేజ్. సరైన సమాధానం కౌమార దశ. పగటి కలలు ఎక్కువగా కనే దశ. పగటి కలలు ఎక్కువగా కనే దశ. సరైన సమాధానం కౌమార దశ. పాత్ర గుర్తింపు కోరుకునే దశ. పాత్ర గుర్తింపు కోరుకునే దశ. సరైన సమాధానం కౌమార దశ. గ్యాంగులు ఏర్పడి సామూహిక కృత్యాలు ఎక్కువగా జరిగే దశ. సరైన సమాధానం ఉత్తర బాల్య దశ మరియు కౌమార దశ. నెక్స్ట్, ఉద్వేగ అనియంత్రణ, విపరీత ఉద్వేగ స్థితి, సంచలనం అధికంగా కనిపించే దశ. సరైన సమాధానం కౌమార దశ లేదా యవ్వన దశ. చివరి ప్రశ్న, శారీరక మానసిక ఆత్మ ప్రతిమ అనగా సెల్ఫ్ ఇమేజ్ పరిపక్వత చెందే దశ. సరైన సమాధానం కౌమార దశ. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఈ నలభై ప్రశ్నలు. ఖచ్చితంగా అయితే మీరు రాయబోయే ఈ టెట్లో కానీ డిఎస్సిలో కానీ మార్క్ అయితే కంపల్సరీ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నేను మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు శుభం, అందరికీ ధన్యవాదాలు.